శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తన గ్రంథము 102వ కీర్తన మొదటి వచనం. యెహోవా, నా ప్రార్థన ఆలకించుము, నా మొర నీ యొద్దకు చేరనిమ్ము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. భక్తులైనటువంటి దావీదు కీర్తన 102వ కీర్తన మొదటి వచనములో దేవుడు ప్రార్థన ఆలకించే ప్రభు అయి ఉన్నాడు. దేవునికి దావీదు ఆపద వేళలో, కష్టములో, ఇరుకులో, ఇబ్బందులో ప్రార్థన చేస్తుంటున్నాడు. ఆయన ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రార్థన ఆలకించి సమాధానమును, సంతోషమును, ఆరోగ్యమును, ఆశీర్వాదమును అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. నిజమే, మనం ప్రార్థన చేసినప్పుడు దేవుని యొద్దకు చేరుతుంది. ఆ ప్రార్థన దేవుడు విని సమాధానమును ఇచ్చే ప్రభు అయి ఉన్నాడు. దేవుని వాక్యంలో తెలియజేసినట్లుగా ఆయన నీ నా ప్రార్థన విని సమాధానము, సంతోషము, ఆరోగ్యము, ఆశీర్వాదము అనుగ్రహించి నడిపించగలడు. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రులు ఆగిపోయినట్లుగా బైబిల్లో మనం చూడగలం. ప్రియా సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా ప్రార్థన చేసుకుంటూ అనునిత్యము దేవుని ఆశీర్వాదం పొందుకునే లోకంలో సంఘంలో వర్ధిల్లాలి. దానియేలు ప్రార్థించగా సింహము నోళ్ళు మూయబడ్డాయి. నిజమే, ఈ లోకంలో ప్రార్థన గొప్ప శక్తి కలిగినది. నీ నా జీవితంలో అనేక సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు, బాధలు ఎదుర్కొంటున్నప్పుడు, కష్టాలలో గుండా వెళ్తూ ఉంటున్నప్పుడు ప్రార్థన అనే ఆయుధాన్ని కలిగి విజయం పొందుకొని ప్రియకుమారుడైన యేసును ఘనపరిచినట్లు, దేవునికి మహిమ తెచ్చినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించి దీవించి ఆశీర్వదించును. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.